ఇంగ్రాజ్ కోకోనట్ ఆయిల్ అని చెప్పి మార్కెట్లో అమ్మేసే ఆయిల్ మనం ఇంట్లోనే రెడీ చేసుకుందాం. డబ్బులు పెట్టి బయట కొనుక్కోవడం ఎందుకు, అన్నీ మనకి ఇంట్లోనే దొరుకుతాయి కదా. దొరికిన వాటితోటే మనం రెడీ చేసుకుందాం. వాటికి కావాల్సిన మందారాకు, మందార పువ్వు, కలబంద, కరివేపాకు, గుంటగన్నేరు మొక్క, అదేనండి ఇంగరాజు మొక్క, మెంతులు అయితే సరిపోతాయి అనమాట. వీటన్నిటిని మనం చక్కగా మిక్సీలో పెట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది, లేదంటే రోలుంటే రోట్లో దంచుకోవచ్చు మనం. నేనైతే మిక్సీ పడుతున్నాను అనమాట వీటన్నిటిని. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పేస్ట్ లాగా అవుతుంది కదా, ఆ పేస్ట్ని అయితే మనం ఇప్పుడు ఆయిల్లో వేసి మరిగించుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది ఏంటనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ముందైతే మనం మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ అయితే మనం పోసేసి రెడీ చేసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా ఇందులో మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ అయితే వేసేసుకోవడమే అనమాట. ఇంక ఇది వేసుకున్న తర్వాత మనం మరిగించుకోవాలి. చూడండి ఎలా మరుగుతుందో, పొంగుతుంది అనమాట నురగలాగా. హై మంట అయితే పెట్టకూడదు, సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మరిగించుకున్నాం అనుకో మనకి చక్కగా మరుగుతుంది, బాగా ఏగుతుంది కూడా ఆకు కూడాను. మనం హై మంట పెడితే నూనె అంతా కిందే ఉంటుంది అనమాట పొంగిపోయి. అందు గురించి అయితే ఇలా చేసుకోవాలి. ఇంక ఇది బాగా కలిపెట్టుకుంటూ మనం కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. కడకొచ్చేటడికి ఇంక ఇలాగా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం 2 ఆర్తికపురం బిళ్ళలు అయితే నలుపుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇవైతే మనకి ఒంట్లో వేడి ఉంటుంది కదా, వేడిని అయితే లాగిద్ది అనమాట. మన తలలో ఉన్న వేడంతా తగ్గి మన హెయిర్ గ్రోత్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇక అందు గురించి అయితే ఆర్తికపురం బిళ్ళలు అయితే వేసుకోవచ్చు అనమాట రెండు. అవి మెంతులు వేసుకుంటాం కదా, దానివల్ల మనకి ఇంకా స్మెల్ అయితే చాలా బాగుందనమాట. ఆయిల్ అయితే చల్లారిపోయింది, నేనైతే కట్టేసుకొని చల్లారి పెట్టేసుకున్నాను. మనకి నురగ ఆగిపోయిందంటే ఆయిల్ రెడీ అయిపోయినట్లు లెక్క అనమాట. అందు గురించి చూసుకోవాలి ఒకసారి. మనం మాడబెట్టేసుకున్నామంటే స్మెల్ ఇంకా మారిపోతుంది అనమాట, మాడు వాసన వచ్చేది ఆయిల్ అంతాను. ఇంకా దీన్ని వడకాడుతుంటే ఇలా ఉందనమాట, రెడ్ రెడ్గా చక్కగా గ్రీన్ గ్రీన్గా భలే కనపడుతుంది. స్మెల్ కూడా చాలా బాగుందనమాట. మెంతులును ఆర్తికపురం కలిసింది కాబట్టి వాసన కూడా చాలా బాగుంది. ఇంక ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం అప్పుడప్పుడు రాసుకోవడం కాదు, డైలీగా రాసుకోవాలన్నమాట. దీన్ని మనం డైలీ ఆయిల్ ఎలా రాసుకుంటామో అలా రాసుకోవాలి. రోజు తల అంటుకునే వాళ్ళైతే నైట్ రాసుకొని పొద్దున్నే అంటుకోవచ్చు. లేదనుకుంటే మనం వారానికి 2 సార్లు అలా అంటుకునే వాళ్ళకైతే డైలీ ఆయిల్ రాసేసుకోవచ్చు అనమాట. మనం ఇది రాసుకున్న తర్వాత తలస్నానం చేయాల్సిన అవసరం అయితే ఏమి లేదు, చక్కగా రాసేసుకొని ఉంచుకోవచ్చు డైలీగా. ఇదైతే చూడండి ఎలా ఉందో, జిడ్డు జిడ్డుగా జిగురు జిగురుగా అలా చిరాగ్గా అయితే ఏమీ లేదు. నార్మల్గా మనం ఆయిల్ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఇంకా అందు గురించి మనం ఇలాగైతే డైలీ రాసేసుకోవచ్చు. ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇంకా మనం డబ్బాలో పోసుకోవడమే. డబ్బాలో పోసుకునేటప్పుడు మనం తడి లేకుండా చూసుకుని చల్లారేకైతేనే పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మూత పెట్టేస్తాం కదా. చూడండి ఎర్రగా గ్రీన్ గ్రీన్గా చాలా బాగుందన్నమాట ఆయిల్. ఇలా రెడీ అయిపోయింది ఇంగరాజ్ ఆయిల్. బయట కొనుక్కునే అవసరం ఏముంది, అన్నీ ఇంట్లోనే దొరుకుతాయి కదా. వాటితోటే నేనైతే రెడీ చేశాను అనమాట. చాలా బాగుంది కదా. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం ఎప్పుడూ కూడా ఖచ్చితంగా వాడాలండి, 4 రోజులైనా వాడాలన్నమాట. మధ్య మధ్యలో మానేయకుండా కంపల్సరీగా వాడాలి.